హలో అండి, నేను మీ హరిత మోహన్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇన్ఫ్యాక్ట్ న్యూ ఇయర్ కోసం వెయిట్ చేస్తున్నా. అఫ్కోర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. మరి మీ అందరికీ ముందుగా wish you very happy new year. ఈ న్యూ ఇయర్ మీ అందరికీ అన్ని విధాలుగా కలిసి రావాలని, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్ని నేను చిన్నపిల్లల కోసం చేసే ఒక హెల్దీ రెసిపీతో స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. మరి ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసరికి 7 నెలల పిల్లల నుండి 1 ఇయర్ పిల్లల వరకు మనం తినిపించే uggu. మరి ఈ ఉగ్గుని కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మరి ఇంకా లేట్ ఎందుకు, welcome to my channel RJ Tasty Treats. ఈ uggu కోసం ముందుగా మనం పావు కిలో బియ్యం అంటే 250 గ్రామ్స్ బియ్యం తీసుకోవాలి. మరి ఈ బియ్యంకి సరిపోయేలాగా ఒక చిన్న టీ గ్లాస్తో, అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పచ్చపెసలు తీసుకోవాలి. అలాగే చిన్న గ్లాస్తో పల్లీలు, 12 బాదం పప్పులు, 12 కాజు, మీకు నచ్చితే 2 లేదా 3 వాల్నట్స్, పిస్తా పప్పు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పల్లీలు కంపల్సరీ అని కాదు, నేను పల్లీలు టేస్ట్ కోసం తీసుకున్నాను. అంటే చిన్నపిల్లలు కదా, కొంచెం స్వీట్గా టేస్టీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు ఈ పప్పుల్లో మిక్స్ చేయకుండా ఈ పప్పుల్ని మాత్రమే అన్నీ కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని 2 లేదా 3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. పిల్లల కోసం చేసేది కాబట్టి కొంచెం ఎక్కువ ఓపికగా కేర్ఫుల్గా చేసుకుందాము. ఈ పప్పులన్నిటినీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్, అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక క్లాత్ మీద పల్చగా స్ప్రెడ్ చేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి. యాక్చువల్గా వీటిని మనం ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టిన దానికంటే బయట ఎర్రని ఎండలో ఇలా ఆరబోసి ఎండబెడితే చాలా పర్ఫెక్ట్గా ఎండుతాయి. ఎలాగో మా ఇంటి దగ్గర కొంచెం ఎండ వచ్చింది కాబట్టి నేను వీటిని 2 రోజులు ఎండలో ఆరబెట్టుకున్నాను. అందుకే ఇవి చక్కగా ఎండిపోయాయి, అదే ఆరిపోయాయి. ఇప్పుడు మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇలా మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు ఏ మాత్రం ఫ్లేమ్ని ఎక్కువ పెట్టినా ఈ పప్పులు సరిగ్గా ఫ్రై అవ్వకపోవడమో లేదంటే ఓవర్గా ఫ్రై అయిపోయి uggu చేసిన తర్వాత చేదుగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
పిల్లలకి మనం 6th month నుండి సాలిడ్ ఫుడ్ అనేది అలవాటు చేస్తాం కదా, అలానే మనం 6th మంత్లోనే ఇలా మల్టీగ్రెయిన్స్తో uggu పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు తినే ఫస్ట్ సాలిడ్ ఫుడ్లోనే మనం ఇన్ని మల్టీగ్రెయిన్స్ పెట్టడం వల్ల వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు. అలా అని పెట్టకుండా ఉండలేం కదా. కాబట్టి 6th month కుదిరితే 7th month కూడా బియ్యం అలానే కొంచెం మోతాదులో కందిపప్పు తీసుకొని ఇదే ప్రాసెస్లో మీరు uggu పౌడర్ ప్రిపేర్ చేసుకొని దాన్ని మీరు 6th month 7th month పిల్లలకి పెట్టండి. వాళ్ళు ఆ 2 మంత్స్ దానికి అలవాటు పడి మీరు 8th month నుంచి హ్యాపీగా ఈ మల్టీగ్రెయిన్స్తో పెట్టేయచ్చు. అప్పుడు వీటిలో ఉండే పోషకాలన్నీ పుష్కలంగా అందుతాయి. అన్నట్లు మీరు న్యూస్లో చూశారు కదా, కోవిడ్ కొత్త వేరియంట్ ఏదో వచ్చిందంట. మనందరం కేర్ఫుల్గా ఉండడంలో తప్పులేదు కదా. మరీ ముఖ్యంగా చిన్నపిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో మ్యాక్సిమం మీరు బయట దొరికే Cerelac powders, ప్రాసెస్డ్ మిక్చర్స్ ఇవన్నీ అవాయిడ్ చేసి ఇలా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని పెట్టేయండి. ఈ uggu రెసిపీ వీడియోని నేను చాలా డేస్ నుంచి చేద్దాం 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 అనుకుంటున్నా. మొత్తానికి ఈ న్యూ ఇయర్కి ముహూర్తం సెట్ అయిపోయింది. మనం తీసుకున్న మల్టీగ్రెయిన్స్ మొత్తం ఎంత బాగా రోస్ట్ అయితే ఈ uggu పిల్లలకి అంత టేస్టీగా ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి సక్సెస్ఫుల్గా రోస్ట్ చేసేసాను. ఇలా ఫ్రై చేయడానికి నాకు 30 to 40 minutes time పట్టింది. లో ఫ్లేమ్లో ఇవన్నీ ఫ్రై అవ్వాలి కదా, అలాంటప్పుడు ఈ మాత్రం టైం పడుతుంది. మరి కరెక్ట్గా రోస్ట్ చేస్తే మనం వేసిన ప్రతి పప్పు ఇలా కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఇలా కడాయిలో ఉంచకుండా వేరే ప్లేట్ are బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక వీటిని పక్కన పెట్టేసి పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి ఆల్రెడీ ఫ్రైడ్ పల్లీలే, కానీ కొంచెం మెత్తబడ్డాయని చెప్పి నేను కాసేపు డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకునేది పచ్చి పల్లీలైతే వాటిని చక్కగా ఫ్రై అయ్యే వరకు మీరు డ్రై రోస్ట్ చేసుకోండి. పల్లీలు కూడా ఫ్రై చేసిన తర్వాత మీరు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవి తీసుకుంటే అవి, నేనైతే కాజు బాదం తీసుకున్నా కదా, వీటిని కూడా ఇలానే డ్రై రోస్ట్ చేసుకుని ఇంకా వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మరి ఇవన్నీ కలిపి పిల్లలకి పెడుతున్నప్పుడు వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవ్వాలి కదా. సో డైజెషన్ కోసం హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఈ పప్పుని, అంటే ఫ్రై చేసుకున్న పప్పుని 2 టైమ్స్గా తీసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇవి గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ పల్లీలు మాత్రం వీటిలో మిక్స్ చేయొద్దు, అవి మనం సపరేట్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ పప్పులన్నీ ఇలా మొత్తం గ్రైండ్ చేసిన తరువాత ఈ పౌడర్ అంతా ఒక బౌల్లో తీసుకొని దీన్ని ఇప్పుడు మనం జల్లెడ పట్టాలి. రవ్వ జల్లెడ కాకుండా మీ దగ్గర పిండి జల్లెడ ఉంటే దాంతో జల్లించుకోండి.
ఇక్కడ చూసారు కదా, ఇంకా జల్లించిన తర్వాత కూడా కొంచెం మొరు ఉంది. ఇలా ఫస్ట్ స్టెప్లో గ్రైండ్ చేసిన మిక్స్చర్ మొత్తం జల్లించి మిగిలిన మొరుల్ని కూడా కుదిరితే ఇంకోసారి, అప్పటికి గ్రైండ్ అవ్వకపోతే మరోసారి గ్రైండ్ చేసి మొత్తానికి ఈ పౌడర్ మొత్తం కంప్లీట్గా గ్రైండ్ చేసుకొని కంప్లీట్గా జల్లించి తీసుకోవాలి. మల్టీగ్రెయిన్స్ మొత్తం గ్రైండ్ చేసుకొని జల్లించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో ఫ్రై చేసిన జీరా, వాము, పల్లీలు, కాజు, బాదం, ఇంకా మీరు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. వీటిని అలా కంటిన్యూగా గ్రైండ్ చేసుకోకూడదు. ఆన్ చేసి ఆఫ్ చేస్తూ, ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇలా పొడి పొడిగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ రెడీ అవుతుంది. ఇక ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మల్టీగ్రెయిన్స్తో పౌడర్, ఆ పౌడర్లో వేసుకొని ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ uggu ప్రిపేర్ చేస్తున్నంతసేపు అంటే పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు మనం యూస్ చేసే స్పూన్ కానీ, గరిటె కానీ, బౌల్స్, మిక్సర్ జార్, లేదంటే ఈ పౌడర్ స్టోర్ చేసే కంటైనర్స్తో సహా ఎందులోనూ మనకి వాటర్ తడి అనేది ఉండకూడదు. వాటర్ ఉన్నా లేదంటే తడి తగిలినా కూడా ఈ uggu పౌడర్ నిల్వ ఉండదు, అలాగే పాడైపోతుంది. ఫైనల్లీ మన uggu పౌడర్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి కదా. మరి స్టోరేజ్ కోసం నేను ఇలా ఎయిర్ టైట్ బాక్స్ని తీసుకున్నాను. మీ దగ్గర టప్పర్వేర్ కానీ ఏదైనా సరే ఎయిర్ టైట్ బాక్స్ని తీసుకొని ఈ uggu పౌడర్ని మొత్తం అందులో వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఈజీగా 2 మంత్స్ వరకు ఇది నిల్వ ఉండిద్ది, 2 మంత్స్ వరకు సరిపోతుంది. ఇప్పటిదాకా uggu పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మరి ఇప్పుడు uggu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ uggu చేయడం కోసం నేను 1 స్పూన్ uggu పౌడర్ని తీసుకొని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం ప్రిపేర్ చేసింది మల్టీగ్రెయిన్స్తో కాబట్టి ఈ పౌడర్ మనకి మ్యాక్సిమం ఉడకాలి. కాబట్టి ఇక్కడ నేను 120 ml వాటర్ని తీసుకొని ఈ నీటిలోనే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న uggu పౌడర్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఉడికించుకోవాలి. ఈ uggu లో ఫ్లేమ్లో ఉడకడానికి ఈజీగా 20 to 25 minutes time పడుతుంది. ఇక్కడ నేను మీకు టైం కూడా ఎగ్జాక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఈ ఉగ్గుని మనం ఎంత పర్ఫెక్ట్గా ఉడికిస్తే పిల్లలకి అది అంత ఈజీగా డైజెస్ట్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఈ ఉగ్గుని ప్రిపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే ఉడికి ఉడకని ఈ uggu పెట్టడం వల్ల పిల్లలకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కేర్ఫుల్గా ప్రిపేర్ చేసుకోండి.
ఈ uggu ఇప్పుడిప్పుడే చిక్కబడడం స్టార్ట్ అవుతుంది కదా, ఇది మరికొంచెం చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేస్తే ఇది చల్లారిన తర్వాత, అంటే మనం పిల్లలకి గోరువెచ్చగా లూక్ వామ్ అంటారు కదా, అంత వేడిగా ఉన్నప్పుడు పిల్లలకి ఫీడ్ చేస్తే ఇది చిక్కబడి వాళ్ళకి తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా కూడా మీకు ఇంత డీటెయిల్డ్గా చెప్పడానికి నా దగ్గర ఉన్న ఏకైక రీజన్ సింపుల్, మన పిల్లల హెల్త్ కంటే మనకి ఏది ముఖ్యం కాదు, అవునా? మనం ఏది చేసినా ఎంత చేసినా వాళ్ళ కోసమే కాబట్టి కొంచెం కష్టపడినా తప్పులేదు. మరి మీరు కూడా మీ పిల్లలకి ఇలానే హెల్తీ ఫుడ్ని పెడుతూ మీరు కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ మరో కొత్త రెసిపీతో నేను మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.